హలో నమస్తే నేను మీసింగ్ వెల్కమ్ బ్యాక్ టు ఆర్ యూట్యూబ్ ఛానల్ ఐక్యూవల్ ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ అడుగుతున్నాను ఇందులో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా ఇచ్చేసిన వారికి గోల్డ్ స్టార్ ఫోర్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా ఇచ్చేసిన వారికి సిల్వర్ స్టార్ ఎట్లీస్ట్ వన్ ఆన్సర్ కరెక్ట్ అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది ఫస్ట్ క్వశ్చన్ మెమో టెస్ట్ ఇక్కడ కనిపిస్తున్న ఇమేజెస్ని జాగ్రత్తగా చూడండి ఈ పార్ట్ని చూడండి ఈ టమాటాని చూడండి ఇక్కడున్న బిస్కెట్స్ని చూడండి ఇప్పుడు ఇక్కడున్న కోకోనట్ని చూడండి అండ్ ఇక్కడున్న పిజ్జాని చూడండి ఇక్కడున్న ఫోర్ ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలరా ఇక్కడ కనిపిస్తున్న ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ డి కదా డి అనుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ ఫోకస్ టెస్ట్ ఇక్కడ కనిపిస్తున్న ఒక లో నేను ఒక టాయ్ కౌని వేశాను ఇప్పుడు ఈ హర్ట్స్ అన్నింటినీ మెల్లిగా మూవ్ చేస్తున్నాను అయితే కౌ ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలరా మీరు చెప్పగలిగితే ఆన్సర్ని తప్పకుండా కామెంట్ చేయండి కౌ సిలో ఉంది కదా సి అనుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం ఇక్కడ కనిపిస్తున్న ఇద్దరు పిల్లల్లో బిస్కట్స్ ఎవరికి దొరుకుతాయి అనేది మీరు చెప్పగలరా మీరు చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి చూద్దాం ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ట్ చేస్తారో వీరిలో బిస్కట్స్ బి అతనికి దొరుకుతాయి ఈ విధంగా మీరు కూడా ఇదే అనుకుంటే ఒక లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ డిఫరెన్సెస్ ఇక్కడ కనిపిస్తున్న టూ ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి ఇందులో ఒక డిఫరెన్స్ ఉంది అది ఎక్కడుంది అనేది మీరు కనిపెట్టగలరా కనిపెట్టగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను మీరు కూడా అదే అనుకుంటే ఒక లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ ఐ టెస్ట్ అంటే మీ కంటికి ఒక పరీక్ష ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా గమనించండి ఇందులో టోటల్గా ఎన్ని యాపిల్స్ ఉన్నాయి అనేది మీరు చెప్పగలరా మీరు చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేయగలరో చూద్దాము ఇందులో టోటల్గా ట్వెల్వ్ యాపిల్స్ ఉన్నాయి మీరు కౌంట్ చేసినప్పుడు ట్వెల్వ్ వచ్చిన వల్ల ఒక చిన్న లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ కాన్సన్ట్రేషన్ టెస్ట్ ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ ని జాగ్రత్తగా గమనించండి ఇందులో ఒక వర్డ్ దాగి ఉంది ఆ వర్డ్ ఏంటనేది మీరు చెప్పగలరా ఒకవేళ చెప్పగలిగితే ఆన్సర్ ని కామెంట్ చేయండి ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్ గా గిస్ చేయగలరా చూద్దాము అప్ ఇందులో దాగి ఉన్న వర్డ్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ మీలో ఎంతమంది ఆన్సర్ ని కరెక్ట్ గా గెస్ట్ చేశారు అండ్ సిక్స్ క్వశ్చన్స్ లో మీరు ఎన్ని ఆన్సర్స్ ని కరెక్ట్ గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి ఇంకా సిక్స్ క్వశ్చన్స్ లో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్ గా గిస్ట్ చేసిన వారికి గోల్డ్ స్టార్ ఫోర్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా గిస్ చేసిన వారికి సిల్వర్ స్టార్ ఎట్లీస్ట్ వన్ ఆన్సర్ కరెక్ట్ గా గిస్ట్ చేసిన వారికి పింక్ స్టార్ వస్తుంది వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మీ ఫ్రెండ్స్ కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్